హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే నేను మా పెద్దమ్మ వాళ్ళ ఊరికైతే మళ్ళీ వచ్చాను అనమాట. ఎందుకంటే మా పెద్దమ్మ అయితే ఫోన్ చేసింది, అరే ఆనపకాయలు ఎక్కువ అయ్యాయి రారా అంటే మళ్ళీ వచ్చేసాను ఆనపకాయలు తీయడానికి. అలాగే ఇక్కడ చిక్కుడుకాయలు అయితే చూడండి, ఇవి మళ్ళీ కాసాయి అనమాట. కిందసారి చాలా చిక్కుడుకాయలు అయితే ఇంటికి తీసుకెళ్ళాను, కానీ ఇవి మళ్ళీ అయితే పెరిగిపోయాయి. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, సో ఇవి ఎలాంటి రసాయన పదార్థాలు లేకుండా పండించారు కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఇటువైపు చూసుకున్నట్లయితే చూడండి, జీడి చెట్టు పైన ఆనపకాయలు అయితే ఎలా ఉన్నాయో. ఇప్పుడైతే అవి కోయడానికి అయితే వెళ్ళాలి. కానీ ఇక్కడ చూడండి, చిక్కుడుకాయలు మాత్రం అసలు చెక్కు చెదరలేదనమాట, ఇంకా అలాగే వస్తూనే ఉన్నాయి. ఓకే, వీటి సంగతి తర్వాత అయితే చూద్దాం. ముందుగా మనం ఆనపకాయను అయితే ఏరడానికి వెళ్దాం. అలాగే ఇక్కడ పక్కన ఒక మాడి చెట్టు ఉంటుంది, దానిపైనకి అయితే వీడు ఎక్కుతున్నాడు. ఎందుకంటే పైన అయితే ఒక పెద్ద ఆనపకాయ అయితే ఉందన్నమాట. సో దానికోసం అయితే వీడైతే చెట్టుని అయితే అలా ఎక్కుతూ ఉన్నాడు. ప్రజెంట్ ఇక్కడ ఉన్న వాటిలో ఇదే పెద్ద ఆనపకాయ అనమాట. కాకపోతే దారుణం ఏంటంటే అదైతే మరి ముదిరిపోయింది. సో అది తినడానికి అయితే పనికిరాదనమాట. అందుకని వీడైతే చూడండి ఎలా దిగిపోతున్నాడో. ఒకవైపు వీళ్ళైతే చిక్కుడుకాయలు అయితే ఏరేసి చూడండి ఎలా ఎంజాయ్ అయితే చేస్తున్నారో. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే పక్కనే ఉన్న జీడి చెట్టు అయితే ఎక్కించేశాను అనమాట. ఈ చెట్టునైతే స్వయంగా నేనే ఎక్కుదును. కాకపోతే చూడండి, అది ఎంత చిన్న కొమ్మలు, నా హైట్కి సారీ నా వెయిట్కి అయితే అవి అయితే అస్సలు కాయవు. ఒకవేళ అక్కడ నుంచి పడితే ఆనపకాయ కన్నా నేనే ముందు పడిపోతాను అనమాట. సో అందుకే వీళ్ళైతే కొంచెం వెయిట్ లెస్ ఉంటారు కాబట్టి వీళ్ళకైతే చెట్టు పైకి అయితే ఎక్కించేశాను. ఓకే, ఇక్కడ నుంచి అయితే నేను క్యాచీలు అయితే పట్టుకుంటున్నాను అనమాట. అందుకే నేనైతే అసలు చెట్టుకి అయితే ఎక్కలేదు, ఎందుకంటే అవైతే మరీ చివారన అయితే ఉన్నాయి. మొత్తానికి దగ్గర దగ్గరగా ఒక నాలుగు ఆనపకాయలు అయితే ఏరేసాం. సో ఇందులో మూడు అయితే కనబడుతున్నాయి, మిగతా ఏదంటారా ఒక ముసలావిడ వస్తే ఒక ఆనపకాయనైతే తనకైతే ఇచ్చేసామన్నమాట. కానీ చిక్కుడుకాయలు చాలా ఏరంట్రా అంటే చూడండి ఎలా కోసుకుని అయితే తింటున్నారు. ఎందుకంటే ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి కాబట్టి తింటూ ఉన్నారు. నేను కూడా ఒక రెండు మూడు నమిలేసానులేండి, అది వేరే విషయం. మొత్తానికి ఈ చిక్కుడుకాయల్ని ఆనపకాయలని అయితే చూడండి ఇంటికైతే తీసుకొచ్చేసామన్నమాట. సో ఇప్పుడైతే నేను ఇవి ఇంటికి తీసుకెళ్ళిపోవడమే. ఓకే, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా అలాగే ఫాలో చేసుకోండి గాయస్. Bye bye.